అన్న ఎవరు పెద్దోళ్ళు జగన్ ఫ్యాన్స్ ఉన్నారు అన్న, చిన్న పోరగాళ్ళు.
ఒరేయ్ నువ్వు కింద కూర్చో, నాకుండు
చూడండి ఫ్రెండ్స్, ఇగో అన్న ఫ్యాన్స్ ఎంత మంచిగా ప్రేమతోటి అందరికి కేక్ తినిపిస్తున్నారు.
అన్న ఫ్యాన్స్ పైన ఉన్నాడు, కింద నాకు
చూడండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు.
అరవండి అరవండి. చూస్తున్నాంగా, ఎప్పుడైనా సరే తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఏకైక పండుగ ఉందంటే అది మా జగనన్న బర్త్డే. నిజం చెప్తున్నా, ఇల్లు ఇన్ని రోజులుగా వెయిటింగ్ చేసేది మా అన్న పుట్టినరోజు కోసమే. ఎప్పుడు వస్తుందిరా అన్న పుట్టినరోజు, ఎప్పుడు వస్తుందిరా, జనాల్లో కన్నీళ్లు గాని ఆనందం గాని ఎప్పుడైనా పుట్టిందంటే ఇదే రోజు. కాబట్టి జై Jagan. Next two thousand twenty nine C M అవుతాడు అన్న. ఏకైక జనం జనం అంటేనే జగన్. టూ థౌసండ్ ట్వంటీ నైన్ లో రప్ప రప్ప ఒక్కొక్కరికి మామూలు అన్న ఎంట్రీ ఇస్తాడు. జగన్ అన్న,
టిఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. కేటీఆర్ గారు ప్రత్యేకంగా కూడా ఇవాళ చాలా కాలం తర్వాత కేసీఆర్ గారు ఇవాళ కూడా మనం ప్రజల ముందు రావడం జరిగింది. ప్రత్యేకంగా వారి యొక్క టిఆర్ఎస్ పార్టీ యొక్క ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. నీటి సమస్యల గురించి కూడా కేసీఆర్ గారు చర్చించారు. మరి ఇటువంటి ప్రత్యేకమైన సందర్భంలో కూడా కేటీఆర్ గారు మీటింగ్ వెళ్ళే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కూడా ఆయన అభినందనలు తెలిపి బర్త్డే శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఈ విధంగా అనేక మంది ప్రతిపక్ష నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా శుభాకాంక్షలు తెలుపుతుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంత శాపనార్థాలు యనమల రామకృష్ణ ఎందుకు పెట్టాడు అనేది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకం అవుతుంది. ఇంత దుర్మార్గుడు నీచుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం శుద్ధ దండగా అని కూడా ఆయన చెప్పడం జరుగుతున్నది. ఆ ఆయన చెప్పకూడదు, ఎవరు కూడా ఆయనకి విశేష కూడా చెప్పొద్దు, ఎవరు కూడా ఆయనకి బర్త్డే సెలబ్రేషన్ చేయొద్దని కూడా ఆయన చెప్తున్నాడు అన్నమాట. మరి ఈ విధంగా కూడా ఆయన ప్రకటించడం అనేది ఇది యనమల రామకృష్ణ గారు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఈ విధంగా కూడా చేశారు అనేటువంటిది కూడా తెలియదు. ఏదేమైనా పుట్టినరోజు నాడు ఈ శాపనార్థాలు పెట్టడం అనేటువంటిది ఒక కొత్త సాంప్రదాయానికి దారితీసింది అని కూడా భావిస్తున్నాం.